హిందువులు అత్యంత పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఒక లడ్డూలో పంది కొవ్వు, ఆవు కొవ్వు, అదేవిధంగా చేపల నూనె ఏదైతే ఉందో దాన్ని కలపడాన్ని మేమైతే హిందువులంతా కూడా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులంతా కూడా తీవ్రంగా ఖండిస్తూ, ఇలాంటి పనికి మాలిన చర్య చేసినటువంటి ఎవరైతే ఉన్నారో, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేకపోతే అప్పుడు ఉన్నటువంటి టీటీడీలో ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అందరి పైన కూడా కఠిన చర్యలు తీసుకొని ఇలాంటిది పునరావృతం కాకుండా చేసే బాధ్యత ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పురంధేశ్వరి గారు, మా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీకృష్ణ నాయకత్వంలో మేము ఖచ్చితంగా ఏదైతే తప్పు చేసినటువంటి వాళ్ళు భరతం పడతామని హెచ్చరిస్తూ.
క్షమాపణ చెప్పాలి హిందువులకు వెంటనే. క్షమాపణ చెప్పాలి హిందువులకు వెంటనే.
హర హర మహాదేవ్! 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 వాటికన్ సిటీ తొత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
Down, down.
Vatican city తొత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
Down, down.
Vatican city తొత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
Down, down.
Vatican city తొత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
Down, down.
BJYM బీజేవైఎం బీజేవైఎం నాయకత్వం.
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
కృష్ణ గారి నాయకత్వం. కృష్ణ గారి నాయకత్వం. కృష్ణ గారి నాయకత్వం. హిందూ ద్రోహి జగన్.
Down, down.
Hindu ద్రోహి జగన్.
Down, down.
చెప్పాలి, చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.